Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ కూడా క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నరసయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా ఆయుర్వేదంలో నిష్ణాతులైన వారు. ఎంతోమంది దీర్ఘకాలిక వ్యాధులను, అదేవిధంగా మొండి వ్యాధులను కూడా వీరు నయం చేయడంలో చాలా సిద్ధహస్తులు. ఈరోజు మనం చాలామంది అధిక వేడితో బాధపడుతూ ఉన్నారు. ఈ అధిక వేడి దేనివల్ల కలుగుతుంది, దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము, అది తగ్గించుకోవడానికి చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. శరీరంలో ముఖ్యంగా అధిక వేడి అనేది వేడి వస్తువులు, వేడి పదార్థాలు, నాన్ వెజ్, డ్రింకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల, శరీరానికి కావాల్సినటువంటి శ్రమను కూడా మనం అందించకపోవడం వల్ల, ఇలాంటి అంటే ఎక్కువగా చాలామంది ఏం చేస్తున్నారంటే వేడి ప్రాంతాల్లో కదలకుండా ఎక్కువసేపు ఉండడం వల్ల కొంతమందికి చికెన్ లాంటివి కానివ్వండి, లేదంటే చేపలు, పులుపులు ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ శరీరంలో వేడి అనేది తయారవుతూ ఉంటుంది. దీని యొక్క ప్రభావం అనేది దాదాపుగా ప్రతి అవయవం మీద కూడా పడుతుంది. కొంతమందికి నడుము నొప్పి, మెడ నొప్పి, హెడేక్ రావడము, కాళ్ళు కీళ్ళ నొప్పులు, కండరాలు పట్టుకోవడము, అంతేకాకుండా స్టమక్లో పెయిన్ వచ్చినట్టుగా, మంట వచ్చినట్టుగా, స్టమక్ ఉబ్బుతంగా అట్లా ఒక రకమైనటువంటి ఫీలింగ్, ఏమవుతుందో కూడా తెలియనటువంటి ఫీలింగ్ ఉంటుంది. ముఖ్యంగా వేడికి వచ్చిన కొంతమందికి లూజ్ మోషన్స్ అవుతాయి, కొంతమందికి మోషన్స్ కావు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. అంతేకాకుండా కొంతమందికి స్కిన్ మీద ఎలర్జీస్, చిన్న చిన్న ఎరుపుగా ఉన్నటువంటి దద్దుల్లాగా, కురుపుల్లాగా రావడం, దురద పెట్టడం, మంట మండడం, సో వాటిని రబ్ చేయడం, ఇలా స్కిన్ ఎలర్జీస్ కూడా చాలా ఎక్కువ మందికి, కొంతమందికి గజ్జలలో కానివ్వండి, తొడల్లో కానివ్వండి, నల్లగా ఒక రకమైనటువంటి దురదలా ఫామ్ అయిపోతుంది. తెల్లగా, కొంతమంది తెల్లగా అవుతూ ఉంటుంది. ఎంతసేపు దురద పెట్టిన స్కిన్ కూడా దెబ్బతింటూ ఉంటుంది. సో ప్రస్తుతానికి తగ్గినా మళ్ళీ మళ్ళీ కూడా దురద రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో వేడి ఎక్కువగా ఉండడం, గాలి తగలకపోవడం, టైట్గా ఉన్నటువంటి జీన్స్ కానివ్వండి, డ్రాయర్స్ కానివ్వండి వాడడం వల్ల కూడా ఇబ్బంది వస్తుంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా లైంగిక వ్యవస్థను పూర్తిగా దెబ్బతీస్తుంది. ఎరెక్షన్స్ పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి, త్వరగా వీరపడిపోవడం, ఇలా అనేక రకాలైన సమస్యలు కూడా ఈ వేడి వల్ల తలెత్తడం అనేది జరుగుతుంది. మరి ఈ వేడిని తగ్గించుకోవడానికి ఎన్నో రకాలైన చిట్కాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతము ఇంగ్లీష్ మెడిసిన్స్ని వాడడం వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి మనం గురవుతూ ఉంటాము. సో ఈ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంటికాడనే ఉండి మన చిన్న చిన్న చిట్కాలని ఫాలో అవుతూ మనం ఈ వేడిని తగ్గించుకోవచ్చు. అఫ్కోర్స్ ఎన్నో రకాల చిట్కాలు ఉన్నాయి, వేడి తగ్గించుకోవడం, మజ్జిగ తాగమంటాం, నిమ్మరసం తాగమంటాం. కాకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అయితే చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం.
మీరు చూస్తున్నది తంగడి చెట్టు. తంగడి చెట్లు అంటే దాదాపుగా అందరికీ తెలిసిందే. ఈ తంగడి చెట్లు రోడ్ల పక్కన విపరీతంగా పెరుగుతూనే ఉంటాయి. మనకు కావాల్సిందల్లా ఈ తంగడి చెట్టు యొక్క ఆకులు కావాలి. ఎన్ని ఆకులు తీసుకుందాం? ఒక హాఫ్ కేజీ ఆకులు తీసుకుందాం అనుకోండి, అంటే ఐదు వందల గ్రాముల ఆకులు తీసుకుందాం. దానికి వంద గ్రాముల మెంతులు కలపండి. ఓకేనా? మెంతులతో ఏం చేయండి అంటే ఈ ఆకుని మెంతులను రెండింటిని సరిపడినంత మజ్జిగ వేసి మెత్తగా నూరాలి. ఓకేనా? ఐదు వందల హాఫ్ కేజీ ఆకులను ఒక వంద గ్రాముల మెంతులను నూరాలి కదా, దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేయడానికి మనం ఇక్కడ మజ్జిగను ఉపయోగించుకుంటాం. సో తగినంత మజ్జిగ, నీటికి బదులుగా మజ్జిగను వేసుకుంటూ దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా తయారు చేసుకొని దీన్ని తలపైన అప్లై చేసుకోవాలి. మంచిగా కుదుళ్ళకు పట్టి, ఎందుకంటే వేడి తల తల నుండి త్వరగా వెళ్ళిపోతుంది. అక్కడ నరాలు కనుక త్వరగా కూల్ అయినాయి అనుకోండి, అక్కడ నుంచి బాడీ అంతా ఆటోమేటిక్గా కూల్ అయిపోతుంది. సో కాబట్టి తలకు కనుక ఇలా మంచి పేస్ట్ని మంచిగా అప్లై చేసి దీనిపైన రెండు లేదా మూడు ఆముదం ఆకులతోటి ప్యాక్ చేయండి మీద. ఓకేనా? అర్థమైంది కదా? రెండు లేదా మూడు చుట్టుగా మన పేస్ట్ కనబడకుండా ఆముదం ఆకులతోటి ప్యాక్ చేయండి. ఈ ఆ ప్యాక్ చేసుకొని ఇలా గంట నుంచి ఒక రెండు గంటల మధ్య వరకు, అంటే గంట గంటన్నర పాటు ఉన్న తర్వాత స్నానం చేసేయండి. ఇలా వారానికి ఒకసారి చేస్తే చాలు, మీ శరీరంలో ఎంత వేడి శరీరమైనా సరే వెంటనే బాడీ అనేది కూల్ అయిపోవడం అనేది జరుగుతుంది. అంటే వెంటనే అంటే నిమిషాల్లో గంటల్లో కాదు, ఒక వన్ మంత్ లోపే మీ శరీరంలో ఉన్నటువంటి వేడి అంతా కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దాంతో పాటుగా వేడికి కలిగించేటటువంటి పదార్థాలను కూడా మనం పూర్తిగా మానివేయడం అనేది మంచిది. ఏదో ఇది చేస్తున్నాం కదా అని మళ్ళీ వేడికి వచ్చే పదార్థాలు, చికెన్ లాంటివి, అలాంటి మజ్జిగ వాటర్ తీసుకోకపోవడం, ఇలాంటివి చేస్తే మళ్ళీ అది అలాగే ఫామ్ అవుతుంది. కాబట్టి ఇలాంటివి ఫాలో అయినప్పుడు కొంచెం కంట్రోల్లో ఉండడం మంచిది. ఓకే, సో అలా ఫాలో అవ్వండి, మీ సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. మీకు వేడి వల్ల కలిగినటువంటి అన్ని ఇబ్బందులు పూర్తిగా కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు కూడా రావచ్చును. సో మా అడ్రస్ వచ్చేసి doctor T Narsaiah, Rama clinic, opposite Anitha hospital, Huzurabad Huzurabad road, Parakala, Warangal district and pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four. ముందుగా ఒక రోజు ముందుగా కాల్ చేసి రావడం అనేది చాలా బెస్ట్. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు క్యాంపులో కానివ్వండి, వేరే పని మీద కూడా వెళ్ళినప్పుడు మీరు వచ్చి ఇబ్బంది పడవద్దు. కాబట్టి వన్ డే బిఫోర్ కాల్ చేసి ఓకే రమ్మంటేనే మీరు రావడం అనేది మంచిది. సో ఫ్రెండ్స్, మేము ఇచ్చే కూడా కంప్లీట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ మాత్రమే. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు కూడా మీరు ముందు ముందు ఫ్యూచర్లో అనేది ఎదుర్కోవడం అనేది జరగదు. ఒకవేళ కనుక మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే నేరుగా మీ అడ్రస్కి కూడా మేము కొరియర్ ద్వారా మెడిసిన్ పంపించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా మీరు కాల్ చేసి పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.